డీసీపీ గారు ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తా, 100% కంప్లైంట్ చేస్తా. లేదా ఇప్పుడే రమ్మను, డీసీపీ గారి దగ్గరికి పోయి మాట్లాడదాం. అరే సీనియర్ ఆఫీసర్లు అట్లాంటి వాళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళకి ఏమండి?
జూనియర్లు పెద్ద
డీసీపీ దగ్గరికి పో.
యూనిఫామ్ వేసుకోవాలి పెద్ద.
ఎంత పడతాడు
ఎందుకు తోసేస్తారు? సార్ సారీ చెప్పాలి సార్. కాలర్ పట్టుకుంటారా? కాలర్ పట్టుకుంటారా? కాలర్ పట్టుకుంటారా? కాలర్ పట్టుకుంటారా?
మాట్లాడే విధానం ఉంటది, రెస్పెక్ట్ చేస్తున్నాం మీరు.
అరే మేము చూస్తూనే ఉన్నాడు, కాలర్ పట్టుకొని నెట్టేస్తూనే ఉన్నాడు. అసలు అట్లా ఆగిపోతుందేమో అనుకున్నా.
నువ్వు తోసేస్తున్నాడు.